మరొక ఐదు రోజుల్లో సాక్షాత్తు ఆ శివయ్య అనుగ్రహంతో మిథున రాశి వారికి అరుదైన రాజయోగం. మిమ్మల్ని చీ అన్నవారే మీ కాళ్ళు మొక్కుతారు. జూన్ నెలలో వీరికి అదృష్టం కలిసి వస్తుంది. మరొక ఐదు రోజుల్లోనే సాక్షాత్తు ఆ శివయ్య అనుగ్రహంతో మిథున రాశి వారికి జరగబోయే మార్పులు ఏమిటి, వీరికి కలగబోయే అదృష్టం గురించి కూడా పూర్తి విషయాలను మనమైతే ఇప్పుడు క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి.
శ్రీ కాళీమాత జ్యోతిష్యాలయం. గుప్త నిధులు కలలోకొస్తున్నాయా? ఇక చింతించకండి. నాగబంధన, అష్టబంధన, అఘోరాలతోటి, నాగసాధువులతోటి అష్ట నిబంధనలు చేయబడును. మీరు ఎక్కడెక్కడో దీని గురించి నిరాశ చెంది ఉన్నట్లయితే ఒక్కసారి గురువు గారిని సంప్రదించండి. నిధులు చూడబడును. చేతబడి అయినా సరే దెయ్యాలు కలలోకి వస్తున్నాయా? ఎటువంటి సమస్యలకైనా ఒక్క ఫోన్ కాల్తో గురువు గారిని సంప్రదించండి. శ్రీ కాళీమాత జ్యోతిష్యాలయం.
అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుందండి. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి మిథున రాశి వారి గురించి పూర్తి విషయాలు తెలుసుకుందాం. మిథున రాశి వారికి సమయం వృత్తి ఉద్యోగాలలో ఆచితూచి వ్యవహరిస్తే మేలు. ప్రారంభించిన పనులలో ఆటంకాలు ఎదురైనప్పటికీ కూడా వాటిని మీరు చక్కగా అధిగమిస్తారు. ఒక వ్యవహారంలో డబ్బు కూడా మీ చేతికి అందుతుంది. ద్వాదశ చంద్ర సంచారం అనుకూలంగా లేదు. అనవసరమైన విషయాల్లో తలదూర్చవద్దండి. శివుడిని ఆరాధిస్తే మీకు అన్ని విధాలుగా కూడా మేలు జరుగుతుంది. సులువైన కార్యక్రమాలలో ఏకాగ్రత అనేది చాలా అవసరం. ఆటంకాలు ఉంటాయి కనుక మీరు చాలా ముఖ్యమైనటువంటి కార్యక్రమాల్లో చాలా జాగ్రత్తగా పాల్గొనాల్సి ఉంటుంది. లోతుగా ఆలోచించవద్దు, శాంతంగా వ్యవహరించండి. మిత భాషణం శక్తిని కలిగిస్తుంది. మిత్రుల సలహాలు మీకు ఎంతగానో మేలును కలిగిస్తాయి. పనులు వాయిదా వేయకుండా చూడవద్దు. నవగ్రహ ధ్యానం మీకు అన్ని విధాలుగా కూడా అనుకూలతను తెచ్చిపెడుతుందని చెప్పడంలో కూడా సందేహం లేదండి. చూసారు కదండి, ఈ మిథున రాశి వారి గురించి తెలుసుకున్నారు కదా. ఇక వీరి గుణగణాలు, వీరు చేయాల్సిన జాతకపరమైన పరిహారాలు ఏ విధంగా ఉంటాయి, అసలు మిథున రాశి వారి పూర్తి జీవితం గురించి మనం ఇప్పుడైతే తెలుసుకుందాం. మిథున రాశి వారికి ఈ సమయం చాలా సానుకూలమైన ఫలితాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. ఆర్థికంగాను మరియు మానసికంగా కూడా గత సంవత్సరం కంటే కూడా మెరుగైన పరిస్థితులు అయితే ఉంటాయి. ఉద్యోగం, ఆరోగ్యం మరియు ఆదాయపరంగా కూడా చాలా చక్కటి ఫలితాలు అయితే కనిపిస్తాయి. ముఖ్యమైన విషయాల గురించి చూసుకున్నట్లయితే కనుక ఆర్థిక పరంగా రెండు వేల ఇరవై ఐదు ప్రారంభంలో ఆర్థిక ప్రవాహం అనేది పెరుగుతుంది. మానసిక ఒత్తిడి తగ్గి మెరుగైన పని, జీవిత సమతుల్యత అనేది వచ్చింది. మిశ్రమ ఫలితాలు ఉంటాయి. కొన్ని సమస్యలు తలెత్తే అవకాశాలు కూడా ఉంటాయి. ఆరోగ్యం విషయంలో శ్రద్ధ వహించాలి. ఉద్యోగం గురించి చూసుకున్నట్లయితే వృత్తిపరంగా మంచి పురోగతి సాధిస్తారు. ఉద్యోగంలో ఆకాంక్షలు పెరుగుతాయి. విద్యార్థులకు పోటీ పరీక్షల్లో విజయం సాధించే అవకాశాలు ఉంటాయి. గురుడి ప్రభావం విద్యార్థులకు చాలా అనుకూలంగా కూడా ఉంటుందని చెప్పడంలో సందేహం లేదండి. ఈ రాశి వారి కుటుంబ జీవితంలో సంతోషం అనేది ఉంటుంది. శని మరియు రాహు ప్రభావంతో శని కుంభరాశిలో, రాహు మీనరాశిలో సంచరించడం చేత ఆధ్యాత్మిక విషయాల మీద మీకు దృష్టి అనేది పెరుగుతుంది.
రెండు వేల ఇరవై ఐదు ప్రారంభంలో పన్నెండవ ఇంట్లో బృహస్పతి తిర తిరోగమనంతో ఉండడం వలన సానుకూల మార్పులు కనిపిస్తూ ఉన్నాయి. మే తర్వాత నుండి గురుడి స్థానం మారడంతో ఆర్థిక పరంగా కొంత చక్కటి మెరుగైన ప్రయోజనాలు ఉంటాయి. శ్రీ విశ్వవసనం సంవత్సరం రెండు వేల ఇరవై ఐదులో హిందువు సంవత్సరం ఈ విశ్వవసనామ సంవత్సరంగా పిలువబడుతుంది. ఈ రాశి వారికి ఈ సమయంలో మార్పు మరియు పరివర్తనకు మార్గనిర్దేశం చేయడంతో అద్భుతంగా ఉంటారు. వీరు జిజ్ఞాస కలవారుగా ఉంటారు. వినూత్న సృజనాత్మక ప్రాజెక్టులకు నాయకత్వం వహించడానికి తమ శక్తిని కూడా ఉపయోగిస్తారు. వారి తెలివితేటలు మరియు సృజనాత్మకతను ప్రేరేపించే డైనమిక్ వాతావరణంలో వారు వృద్ధి చెందుతారు. వారు బహుళ పనులు చేయడంలో నిష్ణాతులు అని చెప్పాలి మరియు తరచుగా కూడా వశ్యత మరియు శీఘ్ర ఆలోచనలు అవసరమయ్యే వృత్తిలో కూడా రాణిస్తారు. రెండు వేల ఇరవై ఐదులో మిథున రాశి వారు మరిన్ని శుభ ఫలితాలు పొందడం కొరకు గురు దక్షిణామూర్తి స్తోత్రాన్ని పఠించడం కూడా వీరికి అన్ని విధాలుగా కూడా మేలు జరుగుతుందని చెప్పడంలో కూడా సందేహం లేదండి. ఈ రాశికి సంబంధించినటువంటి వారి జీవితంలో చాలా ముఖ్యమైనటువంటి మార్పులు అయితే మీరు చూడబోతూ ఉన్నారు. అసలు ఈ రాశి వారి జీవితంలో కలగబోయే మార్పులు ఏమిటి, వీరికి ఏ విధమైన అదృష్టం కలగబోతోంది, అన్ని విషయాలు కూడా ఇప్పుడైతే మనం క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి. మిథున రాశి వారు ఈ సమయంలో చాలా జాగ్రత్తగా జీవితాన్ని వ్యవహరిస్తూ ఉంటారు. ఎందుకంటే ఇది చాలా క్లిష్టమైనటువంటి సమయంగా కూడా చెప్పవచ్చండి. వీరి జీవితంలో వీరు ఇప్పటివరకు కూడా చూడలేనటువంటి మార్పులు అయితే మీరు చాలా చూడబోతూ ఉన్నారని కూడా చెప్పడంలో సందేహం లేదండి. ఈ మిథున రాశి వారి జీవితం గురించి ఇప్పుడైతే మనం చూసేద్దాం. మృగశిర మూడు నాలుగు పాదములు, ఆరుద్ర ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, పునర్వసు ఒకటి రెండు మూడు పాదాలు ఎవరైతే జన్మించారో వారు మిథున రాశికి చెందుతారు. దంపతులు ఈ రాశికి చిహ్నంగా శాస్త్రాలు యందు చెప్పబడి ఉంది. ఈ రాశి ద్విస్వభావ రాశి మరియు వాయుతత్వ రాశి. సన్నని పాదాలు, నిషితమైనటువంటి దృష్టి వీరు కలిగి ఉంటారు. వీరు కుశాగ్రబుద్ధి కలిగి ఉంటారు. ఇతరుల అభిప్రాయానికి తగ్గ ప్రవర్తనని కలిగి ఉంటారు. కాలానుగుణంగా ప్రవర్తిస్తూ ఉంటారు. ఈ రాశి వారికి చాలా తెలివితేటలు ఉంటాయి. ఇతరుల అవకాశాలను, అవసరాలను తీరుస్తూనే వాటిని తమకు అనుకూలంగా మార్చుకుంటారు. వీరు కొంత వ్యాపార ధోరణి కలిగి ఉంటారు. ఎవరిని నొప్పించకుండా తమ తమ పనులు చేసుకుంటూ చాలా తెలివిగా ప్రవర్తిస్తూ అందరికీ తలలో నాలుకలాగా వీరు వ్యవహరిస్తూ ఉంటారు. ఈ రాశి వారు చక్కటి వాగ్దాటి కలిగి ఉంటారు. అవసరమైతే తను నమ్మిన వారిని ఇబ్బంది పెట్టే మనస్తత్వం కూడా వీరు కలిగి ఉంటారు. చంచల స్వభావం ఉంటుంది, కానీ ప్రతి పనిలోనూ విశ్లేషణ సామర్థ్యం ఉంటుంది. ఏదైనా సరే పని ప్రారంభించేటప్పుడు మంచి చెడులను బేరీజు వేసుకుని కానీ పనిని ప్రారంభించారు. వీరికున్న చంచల స్వభావం కారణంగా మొదలుపెట్టుకున్న కార్యాన్ని మధ్యలోనే వదిలివేస్తారు. మిథున రాశి వారికి రచనలు చేయడం అంటే చాలా ఇష్టం. ప్రయాణాలు కూడా చాలా ఇష్టపడతారు. అదేవిధంగా వీరు హాస్యప్రియులు. తమ అనుకున్న దానిని సామరస్యంగా సాధించడానికి వీరు ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. ఏ వ్యవహారమైనా వీరు తమదైన శైలిలో పరిష్కరిస్తారు. వీళ్ళ యొక్క ఉజ్వల భవిష్యత్తు ఎప్పటికప్పుడు చక్కటి ప్రణాళికలు రచిస్తూ ఉంటారు. ఏ విషయాన్ని అయినా సరే సమయానుకూలంగా మాట్లాడే నిర్ణయాలు తీసుకుంటూ ఉంటారు. వీళ్ళలో చాలామంది ఉన్నత స్థానాల్లో ఉంటారు. మిథున రాశి వారి వివాదాలకు దూరంగా ఉంటారు. కానీ వారి సమస్యలకు మాత్రం దూరంగా పారిపోరు. ప్రతిఘటించే తత్వం అయితే వీరిలో అధికంగానే కనిపిస్తూ ఉంది.
ఈ రాశి వారు అనవసర విషయాల గురించి కూడా ఎక్కువగా ఆలోచించడం చేత మానసిక వ్యధ, నిద్ర పట్టకపోవడం లాంటి వ్యాధులు కలుగుతాయి. ఈ రాశి వారు ఇతరులు నమ్మి ఏ పనిని అప్పగించరు. అందుచేత వీరు వేరొక వారి దృష్టిలో దుర్మార్గులుగా కనిపిస్తారు. తమ మనసులో ఉన్నది ఇతరులు కనిపెట్టనీయకుండా జాగ్రత్త పడతారు. ఇతరులకు వీరి గుట్టు తెలియకుండా దాచి వారి గుట్టును సులభంగా గ్రహించి సద్వినియోగం చేసుకుంటారు. అయితే ఇతరులను నమ్మించి మంచి మార్గంలో శిక్షణిస్తారు, కానీ చిరకాలం ఎవరినీ కూడా నమ్మలేరు. ఇక వ్యాపార విషయానికి వస్తే వృత్తి మార్పిడి చేసి రకరకాల వ్యాపారాలు చేసి వీరు చాలా చక్కటి లాభాలు గడిస్తారు. ఈ రాశి వారికి ధనార్జన చేయడానికి కావలసిన తెలివితేటలు ఉన్నప్పటికీ అంతగా ధనార్జన చేయలేరు. అందుచేత వీరికి ధనమును గురించిన చింత, భవిష్యత్తు గురించిన ఆందోళన ఉంటాయి. ఎదుటివారిని బట్టి స్వభావంను మార్చుకున్నట్టు వీరికి వెన్నతో పెట్టిన విద్య. ఇతరులను అర్థం చేసుకున్నట్లోనూ మంచి చెడులను విమర్శించట్లో కూడా వీరికి వీరే సాటి. మిథున రాశి వారు కాలమును, ధనమును, వ్యక్తుల సామర్థ్యములను కూడా అర్థవంతంగా వినియోగించుకోగలుగుతారు. పథకములు రచించుట, ప్రణాళికలు ఏర్పరిచేందుకు చక్కటి వాగ్దాటి కలిగి ఉంటారు. వీరి దృష్టిలో వ్యక్తులకు సహాయం చేయడం కన్నా కూడా సంస్థలకు సహాయం చేయడం పైన అధికమైనటువంటి విశ్వాసం కలిగి ఉంటారు. ఈ రాశిలో జన్మించిన స్త్రీలకు చక్కని లలిత కళా నైపుణ్యం ఉంటుంది. సంగీతం నందు మంచి నైపుణ్యత కలిగి ఉంటారు. వీణ లాంటి తంత్రి వాయిద్యాల్లో కూడా మంచి నైపుణ్యం ఉంటుంది. అలాగే శిల్పకళ, చిత్రలేఖనం, కుట్టుపని, అల్లిక పని, గృహోపకరణాలు, అలంకారం యందు చక్కటి ప్రావీణ్యత కూడా కలిగి ఉంటారు. చూసారు కదండి, మిథున రాశి వారి గురించి అయితే క్లియర్గా తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోను లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కన ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.